ఓర్ని వీళ్ళిద్దరినీ కలిపింది ఆ పెద్ద ఆయన అంటూ కూడా ఫ్యాన్స్ అందరూ షాక్లో అవుతున్నారనమాట. సో తాజాగా పవన్ కళ్యాణ్ గారు అట్లాగే allu arjun గారు భేటీ అయిన సంగతి తెలిసిందే. సో వాళ్ళ అబ్బాయి మార్క్ శంకర్ పవన్ వచ్చింది చూసేందుకు allu arjun గారు అయితే హైదరాబాద్లో ఉన్న పవన్ కళ్యాణ్ గారి నివాసానికి వెళ్ళినట్టు తెలుస్తుంది. సో మరి అసలు వాళ్ళిద్దరూ ఈ మధ్యన వాళ్ళు ఎక్కడ మాట్లాడుకున్నా కూడా అంతా ఏదో వాళ్ళ మధ్య వార్ నడుస్తుందని ఫ్యాన్స్ అయితే భావిస్తున్నారు. సో వాళ్ళ ప్రవర్తన కూడా అదే విధంగా ఉంది. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు allu arjun గారికి అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, అలాగే allu arjun గారు కూడా ఎక్కడన్నా మాట్లాడాల్సిన ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు ఆయన కూడా అవాయిడ్ చేయడం, ఇదంతా చూస్తే వీళ్ళ మధ్య ఏదో జరుగుతుందని ఫ్యాన్స్ అయితే గ్రహించారు. కానీ ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కావట్లేదు. సో వీళ్ళ మధ్య అయితే హై లెవెల్ వార్ నడుస్తుందని అయితే అందరూ అర్థం చేసుకున్నారు. సో మరి ఇప్పుడు దాన్ని కట్టుబడేస్తూ మన వీళ్ళ గురూజీ త్రివిక్రమ్ గారు అయితే మొత్తానికి సాల్వ్ చేశారనమాట. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే త్రివిక్రమ్ గారికి ఎంతో అభిమానం. సో ఆయనతో ఒక మంచి స్నేహితుడు, బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పొచ్చు అనమాట. సో అట్లానే బన్నీ గారికి కూడా ఇటు త్రివిక్రమ్ గారితో మంచి సాన్నిహిత్యం ఉంది. సో ఎందుకంటే అతనికి కెరీర్కి బెస్ట్ మూవీస్ ఇచ్చారు కాబట్టి అటు త్రివిక్రమ్ గారి మాట allu arjun గారు ఎప్పుడు కూడా వింటారనమాట. సో ఖచ్చితంగా వీళ్ళిద్దరిని కలపడానికి ఆయన అయితే ఏదైతే సెటిల్మెంట్ ఉంటుందో అదైతే ఆయన చేశాడనమాట. ఇద్దరిని కూర్చోబెట్టుకుని మాట్లాడటము, లేదా allu arjun గారిని కన్విన్స్ చేసి ఈయనతో మాట్లాడించడము, మరి ఇదంతా కూడా ఆయన చేసిన పని అని తెలుస్తుంది. సో మరి ఈరోజు ఇట్లా ఇన్ఫర్మేషన్ ఇచ్చి టైంకి ఆయన తీసుకొచ్చింది త్రివిక్రమ్ గారే అని తెలుస్తుంది. సో వీళ్ళిద్దరిని ఇంత ఈజీగా కలిపేశారు కదా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అని చెప్పి అందరూ మాట్లాడుకుంటున్నారు. మరి త్రివిక్రమ్ గారు అంటే ఆల్మోస్ట్ ఇండస్ట్రీలో అందరికీ ఫ్రెండ్లీగానే ఉంటారు. అందరూ పవన్ కళ్యాణ్ గారితో allu arjun గారితో ఎక్కువ సన్నిహితంగా ఉంటారు. సో వాళ్ళిద్దరూ అట్లా విడిపోతున్నారనే వార్తలు జనాల్లోకి వెళ్ళటం ఆయనకు నచ్చలేదేమో, మరి ఈజీగా కలిపేశారనమాట. సో అటు మార్క్ శంకర్ పవనోవిచ్ గురించి ఎక్కడున్నాడు ఏంటి మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ టైంకి ఆయన తీసుకొచ్చింది మాత్రం త్రివిక్రమ్ శ్రీనివాస్ గారే. సో మరి అప్పుడు ఆయనకి అది వాళ్ళిద్దరూ అలా విడిపోతున్నారనే విషయం నచ్చట్లేదో, జనాల్లోకి వెళ్ళటం నచ్చట్లేదో, కానీ వాళ్ళిద్దరిని మాత్రం చాలా ఈజీగా కలిపేశారనమాట. సో మరి అందుకే కదా ఆయన గురూజీ అని చెప్పేది. సో ఎవరికైనా సరే ఆయన గురూజీ లాగే వ్యవహరిస్తారు. సో ఇక్కడ కూడా ఆయన గురూజీ లాగే వ్యవహరించి ఆయన లెవెల్ నిలబెట్టుకున్నారనమాట. సో నెక్స్ట్ ఇప్పుడు allu arjun గారితో ఒక బిగ్ పాన్ ఇండియా మూవీ కోసం అయితే ఆల్రెడీ త్రివిక్రమ్ గారు రెడీగా ఉన్నారు. సో మరి పవన్ కళ్యాణ్ గారితో మళ్ళీ చేస్తారా అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కమిట్ అయిన సినిమాలే ఇంకా షూటింగ్ దశలో ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ ప్రాజెక్టు ఎప్పుడు ఓకే అవుతుంది అనేది ఎవరికి తెలియదు. ఒకవేళ చేస్తే మళ్ళీ త్రివిక్రమ్ గారితో చేసే ఛాన్స్ అయితే ఉండొచ్చు. ఇంకా ఆ కాంబినేషన్కి ఎంత హైప్ ఉందో మనం చెప్పక్కర్లేదు.